ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. రెండు వేల ఇరవై ఆరులో మొదటి కార్యక్రమంలోనికి వచ్చి ఉన్నాము. ఆరంభించేప్పుడే అందరికీ న్యూ ఇయర్ సంతోషంగా ఉన్నామని చెప్తుంటారు. అయితే ప్రపంచానికి ఆ విధంగా ఉందా అని చూస్తే మూడో తారీఖున ఎన్నో సంచలనాత్మక విషయాలు జరిగాయి. ప్రపంచమే భయపడేటువంటి ఒక విషయం జరిగింది. ఏం జరిగిందో మనం చూడబోతున్నాం. అదొక పెద్ద మార్పును లోకంలోనికి తెస్తుంది. రండి ఏంటో చూద్దాం. మొదటిగా ఈ జనవరి మూడో తారీఖున వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మడురో ఆయన ఏం చేశారని అడిగినట్లయితే అరెస్ట్ చేసింది అమెరికా. ఇప్పుడు అమెరికా చేసిన ఈ కార్యాన్ని ప్రపంచంలోని అనేక దేశాలు ఖండిస్తున్నాయి. ఏంటంటే ఇదొక అరాజకం, మరొక దేశానికి వెళ్ళి ఇటువంటి కార్యాలు మీరు చేస్తున్నారు అని చెప్తున్నారు. అమెరికా ఏం చెప్తుంది? కానీ అతడు చేసినటువంటి నేరాలు ఒకదాని వెంబటి ఒకటి ట్రంప్ ప్రెస్ మీట్లో తెలియజేశాడు. ప్రజల్ని ఎలా బాధించాడు, వేళ్లు నరికాడు, ఇటువంటి అనేక విషయాలు చెప్పాడు. అయితే ఇది తన వైపు ఉన్న న్యాయాన్ని తెలియజేశాడు. ప్రపంచమంతటా రష్యా నుండి అన్ని దేశాలను ఇది వ్యతిరేకిస్తున్నారు, గొప్ప స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. మొదటి వ్యతిరేకత ఖతార్ నుండి వచ్చింది. వారు చెప్పింది ఏంటంటే ఇది ఆ దేశానికి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు అని వారు చెప్పారు. సరే, ఇది ఒక లోక ప్రకారంగా జరిగే ఒక సంభవము. అయితే దీని వెనుక ఎటువంటి ఒక కార్యానికి అవకాశం ఉంటుంది, అదే మనం మొదటిగా చూడబోతున్నాం. అదేంటని అడిగినట్లయితే ఈ విషయంలో ట్రంప్ వచ్చి అనేక దేశాల గురించి మాట్లాడుతూ ఉండాడు. గ్రీన్లాండ్ గురించి మాట్లాడాడు, కెనడాను గురించి చెప్తూ మా సరిహద్దులోనికి తీసుకొస్తాం అంటే అమెరికా సరిహద్దులను మేము పెంచబోతున్నాం, కెనడాని వారి యొక్క రాష్ట్రాల్లో ఒక రాష్ట్రంగా మార్చబోతున్నాం, గ్రీన్లాండ్ మాకు కావాలి, ఇలాగ అనేకము చెప్తుండాడు. మధ్యలో కొంత వెనక్కి తగ్గాడు. ఇవన్నీ కూడా జరిగాయి చూడండి. అయితే హఠాత్తుగా వెనుజులా మీద చేయి వేయడానికి కారణం ఏంటి అని చూస్తే వెనుజులాతో ముందుగానే అనేక సమస్యలు, గతసారి ఎంపిక అయినప్పుడే దాని విషయం చెప్పాడు. అయితే మనం చూసే విధానం ఏంటని అడిగినట్లయితే ఇంతవరకు రష్యాతోటి మిత్ర దేశాలు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పేటువంటి దేశాల్లో నాలుగవ గొప్ప దేశము ఇప్పుడు తాకబడింది. మొదటిగా మీరు చూసినట్లయితే రెండు వేల మూడులో ఇరాక్ సదాం హుసైన్ని వారు పట్టుకున్నారు. నైన్టీన్ నైన్టీ వన్లో సదాం హుసైన్ కువైట్ని పట్టుకున్నాడు. అది బేస్ చేసి ఆ తర్వాత వారు జరిగి అన్ని ముగిశాయి. తిరిగి సదాం గెలిచి వచ్చేశాడు. అయితే రెండు వేల మూడులో సదాంని ఒక దగ్గర నుండి అరెస్ట్ చేశారు. అప్పుడు కూడా అదొక విమర్శకు లోనైన విషయం. అది ఎలాగా ఒక దేశ అధ్యక్షుడిని పట్టుకోగలరు అని చెప్పి. అయితే సదాంకి దానికి ఈక్వల్గా వ్యతిరేకత ఉండింది ప్రపంచంలో. సదాం ఒక దేశం తర్వాత మరొక దేశాన్ని పట్టుకుంటాడు అని చెప్పి. అయితే సదాం హుసేన్ రష్యాకి సన్నిహిత స్నేహితుడు.
రెండవది, అటు తర్వాత చూస్తే రెండు వేల పదకొండులో అని చూసినట్లయితే లిబియా యొక్క గడాఫీ. అది మాత్రమే కాదు, యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో లిబియాన్ గురించి ఉంటుంది. వారు రష్యాతో కలుస్తారు. సో అక్కడ కూడా ఒక గొప్ప విధంగా పోరాటం ఏర్పడి అంతర్గత కలవరం జరిగి ఒక విప్లవం అన్నది జరిగి అక్కడ గడాఫీ ఆ ప్రజల చేతనే హతమార్చబడ్డాడు. మూడవది, రెండు వేల ఇరవై నాలుగులో సిరియా వారి యొక్క బషార్ అల్ అసాద్ అనే నాయకుడు ఎన్నో సంవత్సరాల అధికారంలో ఉండాడు. అయితే ఇతడు రష్యాకి దగ్గర స్నేహితుడు. ఇప్పుడు కూడా అతడు రష్యాలోనే ఉన్నాడు. అంటే అంతర్గత పోరు ఏర్పడి అక్కడ విప్లవం ఏర్పడి అక్కడి నుండి పారిపోయి ఇప్పుడు ఎక్కడున్నాడంటే రష్యాలో ఉన్నాడు. ఇప్పుడు వెనిజులా, ఇతడు ఎవరని అడిగినట్లయితే నికోలస్ మడూరో. ఇతడు ఎక్కడి వాడంటే ఆ దక్షిణ అమెరికాలో ఉండేటువంటి వాడు, లాటిన్ అమెరికా అని చెప్తారు, అక్కడ ఉండేటువంటి వాడే. అయితే అక్కడ ఉండేటువంటి అమెరికా వ్యతిరేక దేశాలు కొన్ని ఉన్నాయి, క్యూబా, వెనిజులా, ఇవన్నీ అమెరికా వ్యతిరేక దేశాలు. సో వీరిలో ఇతడెంతో ముఖ్యస్తుడు. రష్యాతోనూ చైనాతోనూ సంప్రదింపులు అధికంగా ఉంటాయి. వీళ్ళందరూ అమెరికాకి వ్యతిరేక విధానాల్లో ఫ్రెండ్స్. ఇప్పుడు ఇతన్ని పట్టుకుని ఖైదీ చేసిన తర్వాత రష్యా వ్యతిరేకించింది, చైనా కూడా వ్యతిరేకించింది. అయితే రష్యాను చైనాను పెద్ద ఎత్తున మరి రియాక్ట్ చేయకుండా ఉన్నారు. ఇదే విధంగా గడాఫీ మీద చేయి ఉంచినప్పుడు రష్యా వ్యతిరేకించింది, కానీ ఏమీ చేయలేదు. ఇప్పుడు నాలుగు దేశాలు అయ్యాయి. ఇరాక్ అయింది, సిరియా అయింది, లిబియా అయింది, వెనిజులా అయింది. నేను ఇది ప్రవచనాల్లో ఉంది, అయితే నేను ఊహించేదనుకోండి, ఇది ఉండకపోవచ్చు. నిన్ను వెనుకకు త్రిప్పి నడిపించి ఉత్తర దిక్కున దూరంలో ఉన్న నిన్ను బయలుదేరజేసి ఇశ్రాయేలీయుల పర్వతములకు రప్పించి అని ఉంటుంది. ఇంతవరకు నలుగురు ఫ్రెండ్స్ని వారు పట్టుకున్నారు. అది మాత్రం కాదు, రష్యా అధ్యక్షుడు ఇరాన్ని తాకినప్పుడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడని విన్నట్టయితే, మీరు ఇంతవరకు నా ఫ్రెండ్స్ అందరిపైన చేయి వేశారు, మేము ఊరుకున్నాం. ఇరాన్ మీద చేయి వేస్తున్నప్పుడు మేము ఊరకుండలేము అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అది ఎంతో పెద్ద ప్రపంచ యుద్ధంగా మారుతుంది అని కూడా చెప్పాడు. వాటికైన వార్తలు కూడా వచ్చాయి. సో ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఈ నాలుగు దేశాలు ముందుగానే పట్టబడ్డాయి. తరువాత ఇరాన్కి ఎదురుగా అమెరికా తిరుగుతుంది. ఇప్పుడు ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఏం చెప్పాడంటే, త్వరలో అమెరికా ఇరాన్ని తాకుతుంది అని చెప్పాడు. ఇరాన్ ఏం చెప్పి ఉందంటే, ఇస్రాయేల్ని మేము తాకబోతున్నాం. వాళ్ళు చెప్పున్నారు. లెబనాన్, ఏమెన్ అందరూ కలిసి చెప్తున్నారు మేము తాకబోతున్నాం అని చెప్తున్నారు. సో ఇప్పుడు రష్యా యొక్క ఐదవ మిత్ర దేశమే ఇరాన్. ఇంకొక దేశం ఉంది, టర్కీ. ఇది రష్యా యొక్క మిత్ర దేశమే. రష్యా వాళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్సే. అయితే ఇది యూరోప్లో ఉండే దేశం. సో ఈ విధంగా అది ఆరవ దేశము. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇది నా యొక్క గణన, ఇది ప్రవచనము కాదు. ఈ ఆరు దేశాలను చేసుకుని ముగిసేప్పుడు ఈ కార్యం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఇరాన్ని తాకడానికి రెడీగా ఉన్నారు. టర్కీ ముందుగానే ఇస్రాయేల్తో సమస్యలో ఉంది. సో ఇప్పుడు జరగవచ్చు, లేక మరొక కార్యం కూడా ఆ దేశాల మధ్య జరిగే అవకాశం ఉంది. ఇది నేను యోచించేది. సో ఇప్పుడు ఆ దేశాలన్నింటి మీద చేయి వేసుకుంటూ వస్తున్నారు. ఒక చోట ఇరాన్ పైన ఫైనల్గా చేయి వేస్తున్నప్పుడు అక్కడుండే అణుకేంద్రాలన్నీ కూడా రష్యాకి చెందినవి. ఇప్పుడు రష్యా దానికి ప్రతీకారం తీసుకుంటుంది. ఇదే అక్కడ జరగబోయే ఒక ముఖ్యమైన కార్యంగా ఉండబోతుంది.
ఇది మొట్టమొదటిగా ఈ జనవరి మాసం మొదటి ఆరంభములోనే యుద్ధములు, యుద్ధపు వార్తలను వింటారు అనేటువంటిది చాలా ముఖ్యమైన కార్యముగా జరుగుతూ ఉంది. దీనికి సంబంధిత ఇరాన్కి సంబంధించిన మరో విషయాన్ని చూడబోతున్నాం, రండి చూద్దాం. ఇప్పుడు ఇరాన్లో చూసినట్లయితే ఒక గొప్ప రీతిలో నిరసన, జనానికి విరోధంగా జనము లేచి ఉన్నారు. జనులు అక్కడ గొప్ప విధంగా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఎందుకు అని అడిగినట్లయితే చరిత్రలో చూడని విధంగా ఇరాన్ వారి డబ్బు విలువ తగ్గిపోయింది. అంటే అమెరికన్ డాలర్కి సమముగా వారి డబ్బు విలువ పడిపోయింది. ఇప్పుడు అందువల్ల ప్రజలందరూ కూడా తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. ధరలు తీవ్రంగా పెరిగాయి. ఇప్పుడు ప్రొటెస్ట్ అంతటా తిరుగుబాటు దేశమంతటికీ వచ్చింది. టెహ్రాన్ నుండి అన్ని ప్రాంతాల్లోకి వచ్చింది. ఇప్పుడు ఐఆర్జీసీ వారు దానికి ఎదిరింపు తెలుపుతున్నారు. ఇప్పుడు దాని మూలంగా చూస్తే ప్రజలు ప్రాణాలు పోగొట్టుకున్నారు. అనేక కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఇరాన్కి ఒకవైపున జరుగుతున్న సంభవం, అంటే జనము మీదికి జనము. మరొక వైపు వారు ఇస్రాయేల్తోనూ అమెరికాతోనూ యుద్ధము చేస్తూ ఉన్నారు. ఇది యుద్ధములను గుర్చిన వార్త. ఇది మాత్రమే కాకుండా దీనికంటే ఒక గొప్ప సమస్య ఇరాన్లో వెళ్తుంది. ఏంటని అడిగితే నీటి సమస్య. చరిత్రలో ఎన్నడూ చూడని విధంగా భూగర్భ జలాల క్షీణత, భూగర్భ జలాలే లేవు ఇప్పుడు. సో గొప్ప రీతిలో ఒక క్షామము అక్కడ వెళుతూ ఉంది. ఈ ఇరాన్ గూర్చి మనం ఎందుకు ఇంత చూస్తున్నామని అడిగినట్లయితే యెహెజ్కేలు ముప్పై ఎనిమిది ఐదు ఆరులో నీతో కూడిన పారసీక దేశపు వారిని అని ఉంటుంది. ఈ పర్షియాని ఇరాన్ అన్నది మనం పలుసార్లు చూస్తున్నాం. ఇప్పుడు ఈ మధ్యస్థానానికి ఇరాన్ వచ్చి చేరింది. సో ఇప్పుడు ఇరాన్లో ఏర్పడుతున్న ఈ రాజకీయ మార్పు ఒకవైపు జరుగుతూ ఉంది. అది వస్తుందా లేదా అని మనకి తెలియదు. ఎందుకంటే ఇదే ఆయతుల్లా అలీ కొమేని షా రాజుకు ఎదురుగా పంతొమ్మిది వందల తొంభై కాలంలో తిరుగుబాటు చేశాడు. ఆ తిరుగుబాటు కూడా రష్యా సహాయంతోనే ఏర్పరిచాడు. ఎందుకంటే షా రాజు అమెరికా సపోర్టర్, ఆ రష్యా సహాయంతోనే ఏర్పరిచాడు అనేటువంటిది అప్పుడు పెద్దగా చెప్పుకుంటూ ఉండారు. సో ఇప్పుడు ఆయతుల్లా అలీ కొమేనికి ఎదురుగా తిరుగుబాటు జరుగుతుంది. దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా ఆయతుల్లా అలీ కొమేని పరిపాలన జరుగుతూ ఉంది. సో ఇప్పుడు అతి ముఖ్యమైన ఒక తరుణానికి ఇరాన్ వచ్చి చేరింది. అదే సమయంలో మనం తెలుసుకోవాల్సింది, ఇరాన్ మత కట్టుబాటు ఉన్న ఒక దేశము. అక్కడ అన్ని మతాలకు కట్టుబాటు ఉంది. అయితే ఒక గొప్ప ఉజ్జీవం కూడా ఇరాన్లో జరుగుతూ ఉంది. ఇరాన్లో అనేక సాక్ష్యాలు మీరు విన్నట్టయితే నేరుగానే దర్శనం వల్ల రక్షించబడిన వారు, సువార్త చెప్పలేం అక్కడ, బంధించిన ద్వారాలు అక్కడ దర్శనం వల్ల క్రీస్తును చూచిన వారు, సువార్తను విన్నవారు అనేకులు ఉన్నారు.
Course, if you ask how many people, how people came to Christ, eighty percent will say they saw him in a dream.
So I decided to, to ask him, and so I did. And then um, the next day, I guess, I saw a dream, and I saw in my dream, I saw Jesus was a bridge. I decided to come to him.
అనేక చోట్లలో ఈ ఇరాన్లో ఒక గొప్ప రివైవల్ ఒకవైపు జరుగుతూ ఉంది. ఇంత గొప్ప కలవరం మధ్యలోనూ ఒక ఉజ్జీవం అక్కడ వస్తుంది చూడండి. సో ఇరాన్ కొరకు ప్రార్థించడం అన్నది మన యొక్క బాధ్యత అయి ఉంది. తర్వాత మరొక ముఖ్యమైన విషయాన్ని మనము చూడబోతూ ఉన్నాం.
ఇప్పుడు బల్గేరియా. ఈ దేశము ఒక ముఖ్యమైన పని చేసింది. ఏంటి బల్గేరియా గురించి అంటే, యూరోప్లో ఉంది. వీళ్ళని షెంగెన్ కంట్రీస్ అని చెప్తారు. అంటే ఐరోపాలో ఉన్న కూటమి దేశాలకు షెంగెన్ అని చెప్తూ ఉంటారు. యూరోపియన్ యూనియన్ వేరే, షెంగెన్ వేరే. ఈ షెంగెన్ అనేటువంటిది దాదాపు అనేక దేశాలను సూచించే ఒక ప్రాంతం. అందులో ఉండే దేశాలే ఏర్పడిన ఒక యూరోపియన్ యూనియన్. ఈ యూరోపియన్ యూనియన్లో ఇంకా రెండు మూడు దేశాలు రాలేదు. ఐస్లాండ్ రాలేదు, తర్వాత మరి స్విట్జర్లాండ్ రాలేదు. ఇలాగ కొన్ని దేశాలు, నాలుగైదు దేశాలే ఉన్నాయి, లోనికి రాకుండా ఉన్నారు. ముందుగానే ఇరవై ఎనిమిది దేశాలు ఉన్నాయి. ఈ ఇరవై ఎనిమిది దేశాల్లో బల్గేరియా కూడా ఒకటి. బల్గేరియన్ కరెన్సీకి లేవని పేరు, అది వారు మార్చకుండా ఉన్నారు. అదే వారు యూజ్ చేస్తుండారు. ఈ షెంగెన్ కంట్రీస్లో ఉన్నారు. అయితే వారు ఇప్పుడు యూరోపియన్ యూనియన్లో జాయిన్ అయ్యారు. ఈ జనవరి ఒకటో తారీఖు నుండి తమ యొక్క డబ్బును యూరోప్కి మార్చేశారు. అంటే లేవు ఉంది, యూరో కూడా ఉంది కొంతకాలానికి, ఆరు నెలల వరకు. అటు తర్వాత ఈ డబ్బు పూర్తిగా నిరాకరించబడుతుంది. వట్టి యూరోనే ఉండబోతుంది. ఇరవై ఎనిమిది దేశాల కలయికగా మారుతుంది. యుక్రెయిన్ లోనికి రావడానికి వెయిట్ చేస్తుంది. ఒకవైపు స్విట్జర్లాండ్, ఐస్లాండ్ లోనికి వస్తూ ఉన్నారు. అంతటితో ఐరోపా ఖండమంతా కూడా ఒక యూరోప్గా మారుతుంది, ఒకే గవర్నమెంట్లోకి వస్తుంది. తర్వాత చూస్తే ఆసియా, ఆఫ్రికా మాత్రమే ఉంటుంది. ముందుగానే ఆసియాలోకి చొరబాటైంది యూరోప్. దీని గురించి మరొక కార్యక్రమంలో చూద్దాం. చొరబాటయ్యారు. ఆఫ్రికాలోనూ అటువంటి కార్యాలే చోటు చేసుకున్నాయి. సో ఇప్పుడు వీళ్ళు ఒక గొప్ప విధంగా హద్దులు విస్తరించుకుంటున్నారు. అందులో బల్గేరియాను ఇప్పుడు పూర్తిగా మారిపోయి ఉంది. ఇంకా రానున్న దినాల్లో అనేక దేశాలు లోనికి రావడం మీరు చూస్తారు. యూరోపియన్ యూనియన్తో కలవడం మీరు చూస్తారు. అది జరుగుతున్నప్పుడు అది మీకు అప్డేట్ చేస్తాం. చివరిగా ఒక కార్యాన్ని చూసి ముగించబోతున్నాం. ఇది ఏఐ టెక్నాలజీ ఇప్పుడు పరిణామము చెందింది. ఎంతవరకు వచ్చిందని అడిగితే, చైనా వియత్నాం బార్డర్లో ఆ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్తారు, బిఎస్ఎఫ్ అని మనం చెప్తాం. ఆ విధంగా ఇమిగ్రేషన్, ఆ సరిహద్దులు చెక్ చేసేటువంటి వీసా, పాస్పోర్ట్ ఇవన్నీ చెక్ చేయడానికి బార్డర్ ఫోర్స్ అని చెప్తారు. ఆ బార్డర్ ఫోర్స్ అంతటికిని రోబోట్ని, ఏఐ రోబోట్ని ఉపయోగిస్తూ ఉన్నారు. అక్కడుండే రానువీరులు వారినంతా తగ్గించి ఆ చోటుకి వీటిని తీసుకొచ్చారు. ముందుగానే రోబోను యూజ్ చేసేటట్టుగా మిలిటరీ ఉంది వాళ్ళకి. ఇప్పుడు అదే మిలిటరీకి ఒక అడిషన్గా ఇమిగ్రేషన్ సిస్టమ్ లేక బార్డర్ ఫోర్స్ అది తయారు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయని అడిగితే, కొంచెం కొంచెంగా మనిషిపైన ఆధిపత్యాన్ని ఈ యొక్క రోబోస్తో ఏఐ టెక్నాలజీ తెస్తూ ఉన్నారు. సమీపంలో ఒక ముఖ్యమైన కార్యాన్ని స్నేహితులు ఒకరు పంచుకున్నారు. అది ఈ ఏఐ టెక్నాలజీ తర్వాత ఇండియాలో ప్రపంచమంతటిలో ఒక గొప్ప రీతిలో ఒక భయాందోళనను, ఒక తాకిడి కలిగించబోతుంది. అది ఏంటన్నది ఒక ప్రత్యేక కార్యక్రమంలో మీకు అందించాలని అనుకుంటున్నాం. అంటే అది ఎంతో వివరంగా చెప్తేనే అర్థమవుతుంది. దానితో పాటు దేవుని చిత్తమైతే, రాకడ ఆలస్యమైతే మిమ్మల్ని మేము కలుసుకుంటాం. God bless you.